నమస్తే, నేను మీ Satish. Modi serious, Jagan arrest fix. ఇది ప్రస్తుతం ఢిల్లీ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి చర్చ. అదేమిటి జగన్మోహన్ రెడ్డి గురించి ఆంధ్రప్రదేశ్లో చర్చ జరగాలి, ఆయన అరెస్ట్ అంటే కూడా ఆంధ్రప్రదేశ్లో కదా ఆయన అరెస్ట్ చేస్తారు అనేటువంటి ప్రచారం ఇంతకాలం జరిగింది. మరి ఢిల్లీ సర్కిల్స్లో ఈ రకమైనటువంటి చర్చ జరగడం ఏమిటి, మరి ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసిన పరిణామాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్లే ముందు మోడీ సీరియస్ అయినటువంటి పరిణామాలను కూడా ఒక్కసారి విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మోడీ సీరియస్ అయింది కూడా ఏ అంశం పైన అంటే, వైసీపీ మొదటి నుంచి కూడా ఒక పిక్చర్ని ఏపీ రాజకీయాలపైన ఒక బొమ్మనైతే గనక చూపిస్తూ వచ్చింది. ఆ బొమ్మ ఏమిటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరూ ఏమీ చేయలేరు, అసలు ఆయనని టచ్ చేసేటువంటి ధైర్యం కూడా ఎవరికీ లేదు. దానికి కారణాలు ఏమిటి అంటే, గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దల దగ్గర సరెండర్ అయిపోయాడు. వాళ్ళు ఏ బిల్లు పెట్టినా, వాళ్ళు ఏ ఇది చేసినా కూడా అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో వాళ్ళు ఏది చెప్పినా కూడా వాళ్ళు తానా అంటే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ఎంపీలంతా కూడా తందానా అనుకుంటూ జగన్మోహన్ రెడ్డి కేవలం తన అవసరాల కోసం అయితే తన మీద ఉన్నటువంటి ఆ కేసులు వాటి నుంచి తప్పించుకోవడానికి కేంద్ర పెద్దల సహకారం ఉంటుంది అని చెప్పి తనకున్నటువంటి అధికారాన్ని ఈ రకంగా ఉపయోగించుకున్నాడు. అది కేంద్ర పెద్దలు కూడా చూసి చూడనట్లుగా పోవడానికి దారి తీసింది. అంటే కేంద్ర పెద్దలంటే అమిత్ షా గారు, మోడీ గారు, మరి వాళ్ళ ఆశీస్సులు కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లగా కూడా ఎక్కడ కోర్టుకు వెళ్ళకపోయినా అన్ని వాయిదాలు లభించినాయి. ఆయన జైలుకి వెళ్లాల్సిన వ్యక్తి 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా అరాచకాలు చేసుకుంటూ వచ్చాడు. అన్ని అరాచకాలు చేస్తుంటే కూడా ఒక ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ గారు ఏ రోజు మాట్లాడలేదు, అమిత్ షా గారు ఏ రోజు కూడా దాని గురించి మాట్లాడలేదు. ఇదంతా కూడా చూస్తూ ఉంటే ఎస్, నిజంగానే జగన్మోహన్ రెడ్డికి కేంద్ర పెద్దలు అంటే మోడీ, అమిత్ షాల ఆశీస్సులు ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం చాలామందిలో కలిగింది. కారణం ఏమిటి అంటే వాటికి సంబంధించినటువంటి అంశాలు. ఒకవైపున amaravati ని నాశనం చేయడం కావచ్చు, ఏదైతే ప్రధాని మోడీ వచ్చి శంకుస్థాపన చేసినటువంటి amaravati, ఆ amaravati ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేస్తూ ఉంటే దా విషయంలో మరి కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడ స్పందించలేదు, ప్రధాని మోడీ స్పందించలేదు, అమిత్ షా గారు స్పందించలేదు. ఆ తర్వాత అదే amaravati ప్రాంతంలో అప్పటి వరకు R1, R2, R3, R4 అంటే R5 zone పెట్టి మరి ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి అక్కడ ఇండస్ట్రియల్ ఏరియా కింద పెడదామనుకున్నటువంటి స్థలంలో ఇళ్ల పట్టాలని చెప్పి ఒక డ్రామా క్రియేట్ చేసి అక్కడ ఇళ్ళు నిర్మాణం చేయడానికి మాకు నిధులు ఇవ్వండి అని చెప్పి కేంద్రానికి లేఖ రాయటం, ఆ ఇళ్ల పట్టాలు కూడా ఆగమేఘాల మీద పనిచేసేయడానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహించటం, ఇవన్నీ చూస్తే amaravati ని నాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి పూనుకుంటే, సంకల్పం పూనితే దానికి కేంద్ర పెద్దలు కూడా మద్దతు ఇస్తున్నట్లుగా కనిపించింది అనేటువంటి విమర్శలు కూడా అటు మోడీ గారిపైన, అమిత్ షా గారిపైన వచ్చినాయి. అలాగే రాష్ట్రంలో ఎక్కడికక్కడ అరాచకాలు జరుగుతూ ఉన్నా, ఆఖరికి వరప్రసాద్ లాంటి వ్యక్తి శిరోముండనం పోలీస్ స్టేషన్లో పోలీసుల సమక్షంలో వైసీపీ నాయకులు చేయిస్తే దానిపైన రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు, ఆనాటి రాష్ట్రపతి, ఆయన సీరియస్ అయ్యి దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన నేరుగా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే దానిపైన చర్యలు లేవు. రాష్ట్రంలో ఎన్ని దాడులు జరుగుతున్నా, ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నా, ఎలాంటి దాష్టికాలు జరుగుతూ ఉన్నా, ఇంకోవైపున మద్యం పేరుతోటి కుంభకోణాలు చేసి వేల మంది ప్రాణాలు తీస్తూ ఉన్నా, ఇంకోవైపున చూస్తే పీడిఎస్ బియ్యం మాఫియా, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి బియ్యాన్ని కూడా తామిస్తున్నట్లుగా చూపించుకుని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దురాగతాలు ఒకటి కాదు, రెండు కాదు. మరి ఆ రోజున కూడా ఏ రోజు ప్రధానమంత్రి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ స్పందించలేదు. మరి ఆ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి bjp నాయకులు ముఖ్యంగా చూస్తే అటు ఎవరు జీవీఎల్ నరసింహారావు కావచ్చు, సోము వీర్రాజు కావచ్చు, లేదంటే కనుక విష్ణువర్ధన్ రెడ్డి, ఇలాంటి వాళ్ళంతా కూడా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపాలి. ఎందుకంటే వాళ్ళు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి వచ్చేటప్పటికి, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ తప్పుల్ని ఎత్తి చూపాలి. కానీ వాళ్ళు కూడా ఏనాడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించకపోగా వాళ్ళు తిరిగి మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని అనలేదు కానీ తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళని విమర్శించడం చూస్తే సోము వీర్రాజు గారిని, జీవీఎల్ నరసింహారావు గారు కానీ, అరే నిజంగా ఏమిటి భారతీయ జనతా పార్టీ అండదండలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయా అనేటువంటి అనుమానాలు కలిగినాయి. ఆ తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని ఏనాడు వీళ్ళు వెళ్ళి కేంద్ర పెద్దల దగ్గర చెప్పలేదు. పరిశ్రమల్ని తరిమేస్తూ ఉంటే దాని గురించి బాధ్యత కలిగినటువంటి ఒక రాజకీయ పార్టీయే కదా, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, మరి వీళ్ళు ఈ అంశాన్ని కేంద్ర పెద్దల దగ్గర తీసుకెళ్లేటువంటి అవకాశాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు కాబట్టి, అందులోనూ ముఖ్య నాయకులు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి కదా. ఏనాడన్నా తీసుకెళ్లారంటే తీసుకెళ్ళలేదు. ఇవన్నీ చూసినప్పుడు కూడా ఆహా వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి మరి ఏమిటి సన్నిహితంగా ఉంటున్నారా, లేదంటే కనుక వాళ్ళపైన కూడా కొన్ని విమర్శలు వచ్చాయి, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి మనుషులు అని చెప్పి. అలాగే కేంద్ర పెద్దల ఆశీస్సులు కూడా వీళ్ళ ద్వారానే జగన్మోహన్ రెడ్డికి వస్తూ ఉన్నాయి అనేటువంటి అనేక విమర్శలు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కేవలం తనకున్నటువంటి ఏదైతే ఆ సోషల్ మీడియానో ఇంకోటనో ఇంకోటనో ఆయన చేసేటువంటి కుట్రలు ఉంటాయి కదా, ఆ కుట్రల్లో భాగంగా ఈ ముద్రని అంటే ఈ బొమ్మని రాష్ట్ర ప్రజలకి చూపిస్తా వచ్చాడు. అసలు వాస్తవం అది కాదు, ఇంకేదో ఉంది అనేటువంటిది ఈ రోజున చోటు చేసుకున్నటువంటి పరిణామంతో సుస్పష్టమైంది. మరి అంతగా చోటు చేసుకున్నటువంటి పరిణామం ఏమిటి అంటే, ఎస్, జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఎక్కడా మద్దతు ఇవ్వడం లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతి పరుణ్ణి మేము ప్రోత్సహించేది లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి అక్రమాలు కుంభకోణాలు చేసేటువంటి వ్యక్తి అరెస్టు కావాలన్నదే bjp ఆకాంక్ష.
మేము కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. ఈ రోజున ఇవే అంశాలని ఏదైతే ప్రధాని మోడీతోటి సమావేశమైనటువంటి సందర్భంలో నేను ఆయనతో చర్చించాను. రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులు కావచ్చు, లేదంటే చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ పరిణామాలు కావచ్చు, లేదా రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లు జరిగినటువంటి దోపిడీ కావచ్చు, కుంభకోణాలు కావచ్చు, అవినీతి కార్యక్రమాలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా ప్రధాని నరేంద్ర మోడీతోటి నేను మాట్లాడాను. ఆయన కూడా ఈ అంశం పైన ఒకంత సీరియస్ అయ్యారు అని చెప్పి ఈ మాటలు ఇంకెవరో చెప్పలేదు. ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు, లేదా ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి tdp లోక్సభ ఎంపీలో వాళ్ళు ఇచ్చినటువంటి లీకులో కాదు ఇవి. స్వయంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పివిఎన్ మాధవ్ గారు ఢిల్లీలో ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ తోటి ఆయన సమావేశమయ్యారు. చాలా సమయం పాటు వీళ్ళ భేటీ కూడా సాగింది. ఈ భేటీలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులు, అక్కడ చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ పరిణామాలు, లేదంటే ఎలా ఉన్నాయి అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఈ అంశాలన్నింటినీ కూడా పివిఎన్ మాధవ్ గారు ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి తీసుకువెళ్ళినట్లుగా ఆయనే చెప్పారు. అదే సమయంలో వాళ్ళిద్దరి మధ్య ఈ చర్చలు కూడా వచ్చినాయి. భారతీయ జనతా పార్టీ పైన ప్రజల్లో విశ్వాసం పెరగాలి అని అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే ఆయన ఒక ప్రచారం చేసుకున్నాడు, అదే చూపిస్తా ఉన్నాడు ప్రజలందరికీ కూడా. ఏమిటి అంటే కేంద్ర పెద్దలు ఆశీస్సులు ఉన్నాయి, bjp మద్దతు జగన్మోహన్ రెడ్డికే ఉంది, అందుకే ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావట్లేదు అని చెప్పి. కాబట్టి ఆ మచ్చ మన మీద ఉన్నంత కాలం కూడా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎదిగే పరిస్థితులు ఉండవు. మరి మనకి మనంగా స్వయంగా ఎదగాలి అంటే ఖచ్చితంగా ప్రజాదరణ పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రజాదరణ పెంచుకోవాలి అని అంటే ఈ రోజున ప్రజల్లో పూర్తి స్థాయి వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 5 ఏళ్లు పరిపాలించమని చెప్పి ప్రజలు ఆయనకి అవకాశం ఇస్తే 5 ఏళ్ల పాటు అరాచకం చేశాడు, రాష్ట్రంలో ఈ రకమైనటువంటి దుర్మార్గాలు చేశాడు, ఈ రకమైనటువంటి దాష్టికాలు చేశాడు అని చెప్పి మీకు తెలియనివి కావు. కాకపోతే వాస్తవాలు ఏమిటి అనేటువంటిది లోతుగా మీకు వివరించాల్సినటువంటి బాధ్యత అవసరం ఏర్పడింది. కాబట్టి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేటువంటి బాధ్యత జాతీయ నాయకత్వం నా పైన పెట్టి నన్ను విశ్వసించి నన్ను రాష్ట్ర శాఖ అధ్యక్షుడిని చేశారు. కాబట్టి నేను ఆ దిశగా అడుగులు వేస్తా ఉన్నాను. అందులో భాగంగా ఈ రోజున ప్రజల్లో కూడా భారతీయ జనతా పార్టీ పైన ఉన్నటువంటి మచ్చ పోవాలన్నా, ఏదైనా కూడా వాళ్ళకి మన మీద నమ్మకం అనేటువంటిది పెరగాలన్నా కూడా, ప్రజల నమ్మకాన్ని చూరగొనాలంటే కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి వెనకాతల మనం లేము అని చెప్పి నిరూపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనకి ఏర్పడింది. ఆ అవసరం ఉంది మన మీద, మనకు ఆ అవసరం ఉంది. కాబట్టి దీనిపైన మనం క్రిస్టల్ క్లియర్గా ముందుకు అడుగులు వేయాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉంది అని చెప్పి ఆయన ప్రధాని నరేంద్ర మోడీతో కూడా వివరించారట. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి, వైసీపీ బ్యాచ్ వీళ్ళంతా కూడా ఏ రకంగా మా వెనక మోడీ ఉన్నారు, మా వెనక అమిత్ షా ఉన్నారు అని చెప్పేసి అని చూపించుకుంటా ఉన్నారు. లేదంటే వాళ్ళు ఏ బిల్లు పెట్టినా కూడా ఆ బిల్లుకి మేము మద్దతు తెలుపుతూ ఉంటే వాళ్ళు మాకు ఆశీస్సులు అందిస్తూ ఉంటారులే, ఇంకా మేము జైళ్ళకి పోములే అని చెప్పేసి ఏదైతే కనుక ఆశల్లో ఈ రోజున ఊహల్లో తేల్తా ఉన్నారో ఆ ఊహలన్నీ పటాపంచలైపోయేటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ రోజున ఆ అంశం పైన సీరియస్ అయ్యారట. ఇదేమిటది, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ళు నేను ఒక ప్రధానమంత్రిని, ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మా మధ్యన ఉన్నటువంటి సంబంధం అంతవరకే. వాళ్ళు మద్దతు ఇస్తారా ఇవ్వరా అనేటువంటిది వాళ్ళదొక రాజకీయ పార్టీ, మనదొక రాజకీయ పార్టీ, వాళ్ళ వ్యక్తిగతం అది, ఆ పార్టీ వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి. ఈ రకంగా బిల్లులకి మద్దతు ఇస్తున్నట్లుగాను, మనం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని వాళ్ళు అంగీకరిస్తున్నట్లుగా మద్దతు ఇస్తున్నట్లుగా ఇంతకాలం ఓట్లు వేస్తూ వచ్చారు అని అంటే ఇదా కారణం అని చెప్పి మోడీ కూడా ఒకంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయడంతో పాటు జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నటువంటి ఈ చీప్ ట్రిక్స్, ఈ చీప్ పాలిటిక్స్ పైన ఆయన కూడా సీరియస్ అయ్యారట. ఆయన సీరియస్ అవ్వడమే కాక దీనిపైన రాష్ట్రంలో కూడా ఒక స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ అంశాన్ని మీరే నేరుగా చెప్పండి. జగన్మోహన్ రెడ్డికి bjp మద్దతు లేదు, అవినీతి పరుల్ని bjp ఏ రోజు ప్రోత్సహించదు, జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతి తిమింగళాన్ని అరెస్ట్ చేయడం భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తోంది అని చెప్పి మీరే స్పష్టం చేయండి, స్పష్టంగా చెప్పండి, ప్రజలకు అర్థమయ్యేటట్లుగా ఈ ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని కూడా ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ ఆ బాధ్యతను పివిఎన్ మాధవ్ గారికి అప్పజెప్పారట. మరి ఈ జరిగినటువంటి పరిణామాన్ని చూసుకుంటేనే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి ఒక వైపున ఉచ్చు బిగుస్తూ ఉంది. అటు మద్యం కుంభకోణం కేసు కావచ్చు, లేదంటే ఇప్పుడు కొత్తగా పడినటువంటి ఇసుక శాండ్ మాఫియా కేసు కావచ్చు, లేదా నటి జత్వానీ కేసు కావచ్చు, లేదా ఇంకో వైపున ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, ఇలాగ అనేక కేసులు జగన్మోహన్ రెడ్డిని చుట్టుముడుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ ఆయన ఇచ్చినటువంటి ఒక స్పష్టత అంటూ bjp ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు అక్కడ మీడియాతో మాట్లాడినటువంటి అంశాలు కానీ, లేదా వాళ్ళిద్దరి భేటీలో చోటు చేసుకున్నటువంటి అక్కడ జరిగినటువంటి చర్చలు, ఆ సమావేశంలో జరిగినటువంటి చర్చలు, అక్కడ ప్రస్తావనలోకి వచ్చినటువంటి అంశాలు, ఇవన్నీ కూడా ఒక్కసారి బేరీజ్ చేసుకుంటే ఇంకేమీ లేదు, జగన్మోహన్ రెడ్డిని రక్షించేటువంటి శక్తులు ఏవీ లేవు. 5 ఏళ్ల పాటు ఆయన చేసినటువంటి అరాచకాలకి ఇక జగన్మోహన్ రెడ్డి మూల్యం చెల్లించుకునేటువంటి సమయం దగ్గర పడ్డది. మరి ఈ పరిణామాలతోటి ఖచ్చితంగా రోజులు దగ్గర పడ్డాయి జగన్మోహన్ రెడ్డికి. ఆయన అరెస్ట్ అనేటువంటిది కేవలం వేళ్ల మీద లెక్క పెట్టుకునేటువంటి రోజులు మాత్రమే ఆయన బయట ఉంటాడు. ఆ రోజుల్లోనే ఆయన అరెస్ట్ అయిపోతాడు అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఢిల్లీ మీడియా సర్కిల్స్లో కానీ అక్కడ పొలిటికల్ సర్కిల్స్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.